హలో అండి, welcome back to friendly Telugu vlogger. ఈరోజు అయితే నేను పూజ గది అనేది సర్దుతున్నాను. సర్దుతూ ఈ కొంచెం వ్లాగ్లా మీతో షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఎప్పటికప్పుడు పూజ గది సర్దినా కూడా రోజు పూజ అనేది చేసుకోవటం వల్ల కొంచెం క్లమ్జీగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి నేను ఒక 2 డేస్కి ఒకసారి నార్మల్గా సర్దుతూ ఉంటాను అనమాట. డీప్ క్లీన్ అయితే మాత్రం మంత్లీ వన్స్ చేసుకుంటూ ఉంటాను. అయితే నేను పూజలో ఏమేమి ఎక్కువ యూజ్ చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ మనకి ఆవు నేతితో ఉంటాయి కదా, సో ఇట్లాంటివి అనమాట. చాలా బాగా ఉపయోగపడతాయి నాకైతే. సో ఇది నేను మీషో నుంచి తెప్పించుకున్నాను. చాలా అంటే చాలా బాగా యూజ్ అయ్యాయి అనమాట. నేను కార్తీక మాసంలో తెప్పించుకున్నానండి ఇవి. స్టిల్ ఇప్పటికీ కూడా నాకు చాలా ఎక్కువే వచ్చాయన్నమాట. సో నేను ఇప్పటికీ యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఒత్తులు కూడా నేను మీషో నుంచి తెప్పించుకున్నాను. సో మీషోలో ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా మనకి రీజనబుల్గా ఉంటుంది. బయట కంపేర్ చేసుకుంటే మీషోలో చాలా రీజనబుల్గా ఉంటాయన్నమాట. అండ్ that ఇంకొకటి ఏంటంటే ఇవన్నమాట. చాలామంది అడుగుతున్నారు మీ పూజా రూమ్లో అంటే ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా, పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనకి సువాసన అనేది రావాలి, అలానే పూజ సంపూర్ణం అవుతుంది అని చెప్తూ ఉంటాను. సో దానికోసం అని చెప్పి నేను ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అత్తర్లు తెప్పించుకుంటానండి. ఇది చాలా బాగా మనకి పూజ చేసినప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మనం మండపంగా వేసుకుని బ్లౌజ్ పీస్ అనేది పరుచుకుని దాని మీద పూజ చేస్తాం కాబట్టి ఆ బ్లౌజ్ పీస్ కనుక ఈ అత్తర్ని అద్దినట్లయితే కనుక మంచి సువాసన అనేది వస్తుందన్నమాట. ఇది కూడా నేను మీషోలోనే తెప్పించుకున్నాను. నాకైతే ఒక 6 వరకు వచ్చాయండి. 6 ఇదిగోండి ఇలా ఈ ప్యాకెట్స్లో వస్తాయన్నమాట. 6 వరకు మనకి నచ్చిన అత్తరు మనం రోజు కూడా ఉపయోగించుకోవచ్చు. సో చాలా మంచి సువాసన అనేది ఉందన్నమాట. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ అంటే జాస్మిన్కి సంబంధించి అండ్ రోజ్కి సంబంధించి ఇట్లా మనకి ఇలా వస్తాయన్నమాట పెర్ఫ్యూమ్స్ టైపు. అండ్ నాకైతే బాగా నచ్చి మీతో షేర్ చేయాలనిపించి ఇవి షేర్ చేస్తున్నాను. సో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తానండి, చూపిస్తున్నాను. సో ఇవన్నీ కూడా నేను ఇలా స్టోర్ చేసుకుంటాను అనమాట. నాకు పూజ గది చాలా చిన్న స్పేస్ ఉండే పూజ గది అండి. సో కాబట్టి నేను ఇందులోనే అన్ని కూడా సర్దుకొని పెట్టుకోవాలన్నమాట. సో అందుకని చెప్పి నేను ఒక స్టాండ్ లాగా ఉంటుంది. ఆ స్టాండ్లోనే మొత్తం రోజు నేను ఏదైతే ఉపయోగించుకుంటానో అవన్నీ కూడా ఈ స్టాండ్లో భద్రపరుచుకుంటాను అనమాట. దీనివల్ల ఏంటంటే పూజ అనేది చాలా ఈజీగా సింపుల్గా అవుతుంది. సో ఇవి అగ్గిపెట్లు, ఇవి కూడా నేను ఇందులో పెట్టేసుకుంటాను. అండ్ ఇది వచ్చేసి గంధం అనమాట. ఈ రోజుల్లో అయితే గంధం స్వచ్ఛమైనది అయితే దొరకట్లేదండి. నాకై కనుక ఒకసారి అయితే నేను గంధం చెక్క ఉంటుంది కదా, సో అది తీసుకున్నానండి. బట్ అదైతే నాకంత చెప్పలేను. సో నేనైతే ఈ గంధాన్ని యూజ్ చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా నేను ఇలా పెట్టుకుంటాను. ఒక నిమిషం. సో ఇవన్నీ కూడా ఇందులో పెట్టేసుకున్నాను. రెడ్ బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నాను. ఇది ఎందుకు అంటే మనకి సంకష్టహర చతుర్థి 5వ తారీఖు ఉందండి, అంటే గురువారం రోజు ఉందన్నమాట. ఈ సంకష్టహర చతుర్థికి నేను పూజ అనేది చేసుకుందామని చెప్పి, అలాగే ముడుపు కట్టుకుందామని చెప్పి రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అనేది పక్కన పెట్టుకున్నాను. సో నేను ముడుపు ఎలా కడతాను అనేది ఈ రోజు బ్లాగ్లో మీతో షేర్ చేస్తాను, ఎందుకంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ సంకష్టహర చతుర్థి ఎప్పుడైనా కూడా మనం పెద్ద పెద్ద సంకల్పాలు ఉన్నప్పుడు, అలాగే మనకి పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు, అలాగే మనకి ఏదైనా పెద్ద పెద్ద కోరికలు ఉన్నప్పుడు, మనం ఏదైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నప్పుడు, ప్రవేశం చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి మనం సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటాము. ప్రధానంగా మనకి సంకష్టహర చతుర్థి వ్రతానికి ముందుగా మనం ముడుపు అనేది కట్టుకోవాలండి. ఈ ముడుపు ఎలా కట్టుకోవాలి అనేది నేను ఈరోజు బ్లాగ్లో మీతో ఇంక్లూడ్ చేస్తాను. దట్టు మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ కూడా ఇదేనమాట, సంకష్టహర చతుర్థి వ్రతం. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతానికి కానివ్వండి, లేదు అంటే మనం వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ అనేది చేసుకుంటాం కదా, అలా చేసినప్పుడు బియ్యపిండి మనం యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఇది నేను బియ్యపిండి అలాగే కొంచెం బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లాన్ని కూడా నేను పక్కన పెట్టుకుంటానండి. పూజా రూమ్లోని ఒక ర్యాక్లో నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. మనం డైలీ యూజ్ చేసేవి కాకుండా ఇలా సెపరేట్గా పెట్టుకుంటే స్వామివారికి బియ్య పిండి ప్రమిదలు చేయటానికి వీలుగా ఉంటుంది. అలాగే ప్రసాదంగా కూడా మనకి ఏదైనా ఎప్పుడైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇలా ప్యాకెట్ని తీసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇది కూడా మీకు చాలా యూజ్ అవుతుంది, ఈ టిప్స్ కూడా. సో ఇవన్నీ కూడా మనం ఒక షెడ్యూల్ లాగా, అంటే ఒక ప్రాసెస్ లాగా మనం చేసుకుని పెట్టుకుని రోజు పూజకి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నిత్య పూజ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట, ఎలాంటి కష్టం లేకుండా.
ఇక్కడైతే సంకష్టహర చతుర్థి రోజున ముడుపు ఎలా కట్టాలి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ని పెట్టుకుని దీని మీద ఎరుపు రంగు వస్త్రాన్ని పరుచుకోవాలి. అంటే బ్లౌజ్ పీస్ తీసుకున్నా పర్వాలేదండి. ఇలా పరుచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. ఈ ముడుపు కట్టుకునే ముందే మీ సంకల్పం ఏంటి అనేది ముందుగానే స్వామివారికి చెప్పుకుంటూ, అలాగే ఓం గం గణపతి అయిన నమః అనుకుంటూ ఈ ముడుపు అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ సంకష్టహర చతుర్థి మనకి ఫిబ్రవరి 5వ తేదీన గురువారం రోజు వచ్చిందండి. ఇది సాయంత్రం వేళ చేసే పూజ అనమాట. అయితే ముడుపు మాత్రం ఉదయం నిత్య పూజ అయిన తర్వాత ముడుపుని ఉదయం కట్టుకొని సాయంత్రం వేళలో పూజలో పెట్టుకొని స్వామివారికి ఈ ముడుపుని పాదాల దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ 3 గుప్పెళ్ళ వరకు బియ్యం వేసి ఇందులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, 11 రూపాయల కాయిన్స్, అలాగే 2 తమలపాకులను పెట్టుకొని ఈ ముడుపుని కట్టుకోవాల్సి ఉంటుంది. చాలా సులభంగా ఈ ముడుపుని కట్టుకోవచ్చండి. అలాగే ఈ ముడుపు ఎప్పుడు విప్పాలనే డౌట్ కూడా ఉంటుంది కదా. అయితే మార్నింగ్ ముడుపుని కట్టి స్వామివారి పాదాల దగ్గర సాయంత్రం వేళ పూజలో పెట్టి తరువాత స్వామివారికి మన సంకల్పం ఒక్కసారి తెలియజేసుకుని స్వామివారికి పూజ అయిన అనంతరం చంద్రునికి అర్ఘ్యం సమర్పించాలండి. ఇలా చంద్రునికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత ఈ ముడుపుని విప్పి ఇందులో ఉన్నటువంటి బియ్యం తీసి పొంగల్ కానీ లేదంటే పాలతో చేసినటువంటి నైవేద్యం అంటే పాయసం కానీ చేసి స్వామివారికి నివేదించి ఇంటిల్లిపాది కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఆ రోజు ఆ సమయానికి కుదరలేదు అనుకుంటే మర్నాడు మీరు ఈ ముడుపును విప్పి మీరు ఈ బియ్యంతో చక్కగా నైవేద్యం అనేది చేసి స్వామివారికి పెట్టి ఇంటిల్లిపాది కూడా తినవచ్చు అనమాట. ఈ విధంగా ముడుపు అనేది కట్టుకోవాల్సి ఉంటుందండి. సంకష్టహర చతుర్థి వ్రతం అనేది చాలా సింపుల్ అనమాట. మీరు కొత్తగా ఈ పూజ చేసుకోవాలనుకున్నా కూడా ఈ మాసం నుండి స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఎన్ని నెలలు చేస్తున్నాం అనేది కూడా స్వామివారికి చెప్పుకొని మీ సంకల్పం ఏంటి అనేది చెప్పుకోవాలి. అయితే ఒక సంకష్టహర చతుర్థి వ్రతానికి ఒక కోరిక మాత్రమే కోరుకోవాలండి. అంటే మీరు 5 నెలలు అనుకున్నా, 20 అంటే 12 నెలలు అనుకున్నా, ఎన్ని నెలలు అనుకున్నా కూడా ఒక్క కోరిక మాత్రమే కోరుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట. అండ్ తరువాత మీరు పసుపు గౌరమ్మని అలాగే వినాయకుడిని, పసుపుతో చేసినటువంటి వినాయకుడిని కూడా పెట్టుకోవాలి పూజలో. ఇలా చేసుకుని చక్కగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పూజలో పెట్టినటువంటి ముడుపుకి కూడా మీరు పసుపు, కుంకుమ, అక్షింతలతో పూజ అనేది చేసుకుని స్వామివారి యొక్క నామాలు అన్నీ కూడా చదువుకుంటూ, స్వామివారి యొక్క శ్లోకాలు, స్తోత్రాలు అన్నీ కూడా చదువుకుంటూ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఎలాంటి ఆటంకాలున్నా, పెద్ద పెద్ద కార్యక్రమాలు ఏదైనా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా స్వామివారు తప్పకుండా మనకి సకాలంలో పనులన్నీ పూర్తయ్యేటట్టు చేస్తారండి. మనకి విఘ్నాలని తొలగిస్తారనమాట. కాబట్టి మనకి ఎలాంటి కష్టాలు లేకుండా, అడ్డంకులు లేకుండా ప్రతి దాంట్లోనూ ముందుండేటట్టు చూస్తారు స్వామి. కాబట్టి మనం ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా స్వామివారిని తలుచుకుని స్వామివారికి ప్రప్రథమంగా పూజ అనేది చేసిన తర్వాతే మనం ఏ కార్యక్రమమైనా మొదలు పెడతాము. కాబట్టి మీ పెద్ద పెద్ద సంకల్పాలు ఏదైనా కూడా స్వామివారికి తప్పకుండా చెప్పుకోండి, తప్పకుండా తీరతాయి. అలాగే ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తాయి కాబట్టి పిల్లలందరూ కూడా చక్కగా ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించినా కూడా చాలా మంచిది. అలాగే వారి తరపున తల్లిదండ్రులు చేసినా కూడా ఎంతో పుణ్యం అండి. వారికి మంచి ఎగ్జామ్స్లో మంచిగా రాస్తారు. అలాగే మంచి మార్కులు సాధించడానికి స్వామివారి యొక్క కటాక్షం వారి మీద ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. ముడుపు అనేది ఈ విధంగా కట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూసిన తర్వాత మార్నింగ్ నుండి సాయంత్రం వరకు ఉపవాసం అయితే ఉండగలిగే వాళ్ళు ఉండండి. లేదు అంటే కనుక మీరు ఆరోగ్యరీత్యా బాగాలేదు, మాకు కుదరదు అనుకున్న వారు అల్పాహారం తీసుకుంటూ చక్కగా ఉపవాసం అనేది ఉండవచ్చు. అయితే ఈ పూజ అంతా పూర్తి చేసుకున్న సాయంత్రం పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత 9:30 లోపు మీరు చంద్రుణ్ణి చూసి ఉపవాస దీక్షను ముగించుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే 8 గంటల లోపే పూజ అనేది పూర్తి చేసుకుని చంద్రుణ్ణి చూసి మీరు ఉపవాస దీక్షను ముగించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా వాతావరణ పరిస్థితులను బట్టి చంద్రుడు కనిపించలేకపోయినా కూడా చంద్రుణ్ణి మనసులో తలుచుకుని మీరు ఉపవాస దీక్షను ముగించుకోవచ్చండి. లేదంటే నక్షత్రాన్ని చూసైనా కూడా మీరు ఉపవాస దీక్షను ముగించుకోవచ్చు అనమాట. ఈ విధంగా సంకష్టహర చతుర్థి వ్రతం అనేది ఈ విధంగా చేసుకుని నాకైతే పర్సనల్గా చాలా ఇష్టం అండి ఈ పూజ. అండ్ అలాగే ఎన్నో జీవితాలని నిలబెట్టినటువంటి పూజ అనమాట. తప్పకుండా మీకు అందరూ కూడా తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా కూడా ఈ పూజ చేసుకుని తీరాల్సిందే. ఎందుకంటే అంత మహిమాన్వితమైనటువంటి పూజ అనమాట. అయితే అది ఒక్క నెల కావచ్చు, ఒక్కసారి కావచ్చు, లేదంటే 12 నెలల పాటు కూడా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఈ విధంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. ఓం గం గణపతయే నమః.